హైకోర్టుకు సంబంధించినటువంటి మరొక పోస్టు ఎగ్జామినర్ పోస్టు. చాలా పోస్టులు ఉన్నాయి, జాగ్రత్త చూడండి. అందులో చూడండి, చూసినట్లయితే ఇక్కడ మనము ఏ పోస్ట్ అన్నాడు, నెక్స్ట్ మరొక post, right, the post of the examiner, examiner పోస్టుకు సంబంధించినటువంటి అంశం ఇది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది అంట అంటే పదమూడు ఐదు ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యి రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నెక్స్ట్ మంత్ రెండో తారీఖు వరకు క్లోజ్ అయిపోతుంది. మిడ్ నైట్ పదకొండు యాభై తొమ్మిదికి అంటే పన్నెండు గంటలకి అయితే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్జామినర్ పోస్టుకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అనంతపురం జిల్లాలో ఒకే ఒక పోస్ట్ ఉంది, అది ఓసీలో ఉంది. అది ఎవరన్నా దానికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చిత్తూరు జిల్లా, చిత్తూరు జిల్లాలో మనకి ఇక్కడ మనకు బీసీఏలో ఒక పోస్ట్ ఉంది, బీసీబీలో ఒక పోస్ట్ ఉంది, ఎస్సీ త్రీలో అంటే మాల మాదిగ మాల అండ్ ఉంటారు దాంట్లో ఇంకో కేటగిరీ దానికి సంబంధించి. నెక్స్ట్ మనకు ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఓసీలో మూడు పోస్టులు, ఇది దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గుంటూరు జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకు? రెండు పోస్టులు ఉన్నాయి. ఓసీలో ఒక పోస్ట్ ఉంది, అంటే ఈడబ్ల్యూఎస్లో ఒక పోస్ట్ ఉంది. మిగతా దేంట్లో మనకు లేదనే విషయాన్ని మనం ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు గుంటూరు జిల్లా ఓసీలో ఒకటి, వీకర్ సెక్షన్లో ఒకటి ఉంది. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఎకానమీ వీకర్ సెక్షన్స్ ఒక పోస్ట్ ఉంది, మరియు బీసీబీలో రెండు పోస్టులు ఉన్నాయి. రైట్, ఓకేనా. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ టూలో అంటే మాదిగ అంటారు, సో టూ పోస్టులు ఉన్నాయి. టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి కృష్ణా జిల్లాకి? Nine post. Next ప్రకాశం బీసీబీలో ఒక పోస్టు, ఎస్టీలో ఒక పోస్ట్. నెక్స్ట్ శ్రీకాకుళం బీసీలో ఒక పోస్టు, ఎస్సీ టూలో ఒక post, total two post. Visakhapatnam, right, ఓకేనా. And then Vizag, next West Godavari, then Y S R Kadapa, right, ఓకేనా. దీనికి సంబంధించిన education qualification, the application applicant must have the pass intermediate examination and they conducted by this state board of this intermediate examinations. అంటే ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ మనకి ఏం అడిగినాడు? ఇంటర్మీడియట్ అడిగినాడు మనకు, ఓకే రైట్. కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఈ పోస్ట్కి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా మనకు ఉన్నాయనే విషయం మనం చెప్తే ఇంకా సేమ్ ఇంకా ఎలిజిబిలిటీ అనేది ఆల్రెడీ చేసింది, ఇంకా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది కదా ఇక్కడ మనకు కావాల్సింది. కనుక ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ ఇది ఈ పోస్ట్కి సంబంధించినటువంటి అంశం. ఏంది పోస్ట్ ఇది? Examiner under this under the Andhra Pradesh judicial ministries subordinate services. దీనికి స్కేలు చూసినట్లయితే మీరు ఇరవై మూడు పా ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఎనభై రూపాయల నుంచి డెబ్బై ఆరు వరకు స్కేలు ఉన్నది. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకు